ఇది మరక మందుకు పనికొచ్చే చెట్టు. మౌలికలు దీంట్లో ఏ భార్యాభర్తలు గొడవలు ఉన్నా, చికాకులు ఉన్నా, సుఖ సంతానం లేకున్నా కూడా ఈ చెట్టు పెడితే ఒక ఆరు ఏడు మౌ మౌలికలు కలుస్తాయి. చెట్ల గట్టిగా పని అవుతుంది. ఈ చెట్టు ఏది వశిక ఏది ఉన్నా కూడా సమస్యలు, కొన్ని సమస్యలు, కొన్ని బాధలు, భర్త మాట వినకపోతే, భార్య మాట వినకపోతే, పిల్లలు మాట వినకపోతే ఈ చెట్టు అనేది మరక మందుకు అనేది పనికొస్తుంది. ఆరు ఏడు మౌలికలు దినుసులు కలుస్తుంది. నెత్తి మీద కానీ, కడుపులో కానీ, ఒంటి మీద కానీ రాసినా కూడా పనికి వస్తుంది. పని అనేది తొందరగా ఒక వారం పదిహేను రోజుల్లో రిజల్ట్ అనేది వస్తుంది. ఈ చెట్టు అనేది మరక మందుకు పనిచేస్తుందని కోరుతున్నాం. అందరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి డిస్ప్లే మీద నెంబర్ ఉంటుంది, ఫోన్ చేయండి. డెలివరీ కానీ మీరు ఫోన్ చేసినా కూడా ఏ సమస్యలు ఏది ఉన్నా కూడా, ఏ కష్ట బాధలు, ఏ చికాకులు ఉన్నా కూడా సెట్ చేస్తాం. మంత్రాలు కూడా, వశీకరణం కూడా, ఫోటోలు ఇచ్చినా కూడా వశీకరణం అనేది, పూజల మంత్రాలు అనేది చేస్తాం. మంత్రాలు హోమం అనేది, పూజ వశీకరణ పూజ అనేది చేస్తాం. మంత్రాలు అనేది దుష్మన్ దశాశని కరి అనేది అక్షాని కరి పూట ప్రజాని అనే చెట్టు ఇది పనికొచ్చే చెట్టు. ఇది మరక మందుకు సెట్ అవుతుంది. మంచిగా సెట్ చేస్తాం. ఏ సమస్యలు ఉన్నా కూడా సెట్ అవుతుందని మనవి చేస్తాం.